Hi hello welcome to T V twenty one the better choice. నేను పుష్ప. చాలా రోజులు అవుతుంది కదండి ఇలా మీ ముందుకు వచ్చి, బట్ న్యూస్ అయితే చేస్తూ ఉన్నాను అనుకోండి. బట్ చాలామంది నాకు కాల్ చేసి మేడం మొక్కలు ఎలా ఉన్నాయి, మొక్కలు ఎలా ఉన్నాయి అని అడుగుతున్నారనమాట. గార్డెనింగ్ వీడియోస్ అడుగుతున్నారు. మొక్కలు ఎలా ఉన్నాయో ఇవాళ చూపించబోతున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది, బట్ నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసానండి. బట్ నేను ఎడిట్ చేయడానికి టైం లేక న్యూస్ చేయటం వల్ల ఏంటంటే అదర్ వీడియోస్ చేయలేకపోయాను. ఇంతకుముందు కూడా చెప్పాను కదండి, ట్రావెలింగ్ వీడియోస్ కూడా చేయలేకపోయాను అనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే travelling videos, gardening videos, news ఫేస్తో నేను ఉండి లైవ్గా న్యూస్ చదవటం అనేది ఇప్పటి నుంచి కంటిన్యూ అవుతుందన్నమాట. తప్పకుండా నా సబ్స్క్రైబర్లందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలండి. ఎందుకంటే చెప్పుకోవాలన్నమాట, మీరే అండి, మీ వల్లే ఛానల్ నిలబడింది, మీ వల్లే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అనమాట. మీరు ఇంతగా సపోర్ట్ చేసినందుకు నా పదహారు వేల మందికి పైగా సబ్స్క్రైబర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానండి. మీ సపోర్ట్ మరింత కావాలి, ఛానల్ నిలబడాలి అంటే మరింత మంది సపోర్ట్ చేయాలి. అలాగే ఈ పదహారు వేల మంది సబ్స్క్రైబర్లు కూడా మీరు తప్పకుండా వీడియోస్ చూడండి. మీకు హెల్త్ పెడుతున్నాను, అలాగే వెస్టేజ్ వీడియోస్ ఉంటాయి, గార్డెనింగ్ వీడియోస్ ఉంటాయి. మీకు ఏం నచ్చుతాయి అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఏదైనా టాపిక్ మీద వీడియోలు కావాలి అంటే కూడా అవి కూడా చేయడం జరుగుతుంది. ఇక ఇప్పుడైతే వీడియోలకు వెళ్ళిపోదామండి. ఇదిగోండి చూడండి, నల్లేరు చూస్తున్నారా? ఇది ఈ మోడిఫికేషన్ అంతా చేసేటప్పుడు ఏమైందంటే నేను షూట్ చేయలేకపోయానండి నిజంగా, ఎందుకంటే అది ఎక్స్ట్రా వర్క్ అనమాట మనకి. చూస్తున్నారు కదండి, ఇదిగోండి చూడండి, నల్లేరు వచ్చి మొత్తం అంతా మళ్ళీ మార్చానమాట. మొత్తం సాయిల్ అండి, మనం అప్పుడప్పుడు మార్చుకోవాలి, ఎప్పుడు అలాగే సాయిల్ వదిలేస్తే కుదరదు. మట్టి అంతా కింద గట్టిగా అయిపోతుంది అనమాట, టైట్గా. అలా లేకుండా మనం కంపోస్ట్తో తిరిగి కలుపుకుంటే గనక బాగా వస్తాయి అన్నమాట. మొక్కలన్నీ చాలా బాగుంటాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట నేను ఈ నల్లేరుతో పచ్చడి చెయ్యాలి అనేసి. ఎప్పుడు తినలేదు, ఒక సెంటిమెంట్ అనమాట. నల్లేరు అంటే ఒక సెంటిమెంట్ అండి, నాకు చాలా ఇష్టము. మరొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి, ఒక చిట్కా లాగా తీసుకోండి దీన్ని. నేను ఒక చిన్న షార్ట్ లాగా కూడా కట్ చేసి పెడతాను. నల్లేరు తెలుసా అండి, చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామందికి తెలియకుండా కూడా ఉండిండొచ్చండి. ఈ నల్లేరు ఎలా ఉపయోగపడుతుంది అంటే మనకి బోన్ హెల్త్కి మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది దీన్ని పచ్చడి చేసుకుంటే అని. నేను చాలా వీడియోస్ చూసినప్పటికీ కూడా నేనైతే పచ్చడి తినలేదు. బట్ మీకు కాఫ్ అండి, దగ్గు కనుక ఆగకపోతే చిరునాలుక పట్టం అంటారు తెలుసా అండి, కొండనాలుక అంటారు, చిరునాలుక అంటారు, అది పడుతుంది అంటారు కదండి. దానికి నల్లేరు చాలా మంచి మెడిసిన్ అండి. మీరు ఎంత ఖర్చు పెట్టి కాఫ్ సిరప్లు ఎన్ని వాడినా, యాంటీబయాటిక్స్ ఎన్ని వాడినా దగ్గు తగ్గకపోతే చిన్న ఈ కాడ ఉంది చూస్తున్నారా, ఇది దీన్ని కట్ చేసి లోపల దీంట్లో ఇదిగోండి, దీన్ని కట్ చేసి మనము లోపల ఉంటుంది కదా, ఈ పైది కాదండి, ఈ తొక్క తీసేయాలి. ఇది తీసేసి మనము లోపల చిరునాలకు ఉంటుంది కదా, దానికి మాత్రమే టచ్ అయ్యేలాగా పెట్టాలన్నమాట. అప్పుడు కాఫ్ తగ్గిపోతుంది, చాలా మిరాకిల్గా తగ్గిపోతుందండి. ఇది ట్రూత్ అండి. నేను చాలాసార్లు ఇలా చేశాను అనమాట, నాకైతే రిజల్ట్ ఉంది. ఈవెన్ మా పిల్లలకు కూడా పెట్టాను, చాలా ఇమ్మీడియట్గా కాఫ్ అనేది తగ్గుతుంది. చూసారు కదా, అది నల్లేరు. ఇంకా దాని పక్కన కొన్ని ఉన్నాయి, సరే చూద్దాం. ఇదిగోండి, చూస్తున్నారు కదండి ఈ నల్లేరు. ఇదిగోండి నల్లేరు యాక్చువల్లీ వేరే కుండీలో ఉండే, ఇంతకుముందు నల్లేరు దీంట్లో లేదండి. ఇది నేను మార్చాను అనమాట, వేరే కుండీలో నుంచి దీంట్లోకి షిఫ్ట్ చేశాను. సాయిల్ అంతా కూడా మార్చాను, మళ్ళీ కంపోస్ట్ అది వేసాను అనమాట. ఇదిగోండి పప్పాయ, ఇవి తిని పడేసిన గింజలతో వచ్చిన పప్పాయ అన్నమాట. ఇంకా ఎండిపోయింది, కాస్త వాటర్ వెయ్యాలి. ఇది ఒక సకలెంట్ అనమాట. ఒక లీఫ్ నుంచే మళ్ళీ కొత్త మొక్కలు పుట్టుకొస్తాయి అన్నమాట. ఇది ఒక ఇంకా ఫ్యాషన్ కోసం పెంచుకోవడమే అనుకోండి, మెడిసినల్ వాల్యూస్ ఏమీ లేదు. ఇదంతా క్లీన్ చేయాలి, మొత్తం ఇలా వాడిపోయిన కొమ్మలన్నీ తీయాల్సి ఉంది. ఇదిగో ఈ సీడ్స్ అన్నీ కూడా తీయాలి. ఇది కంపోస్ట్ బిన్ అండి. మొన్నంతా మొక్కల్లో వచ్చిన గడ్డి అది ఇది అన్నీ తీసేసాను అనమాట. ఇదిగోండి మట్టి, కొంచెం పాత సాయిల్ అంతా తీసి మళ్ళీ కొత్త సాయిల్ కొంచెం మిక్స్ చేసి వేయడం జరిగింది. తులసి మొక్కకు కూడా ఈ సీడ్స్ అన్నీ తీయాలి. చాలా వర్క్ ఉందండి గార్డెన్లో. ఇలా వీడియో తీయాలి అంటే టైం ఉండట్లేదు, దాంతోనే తీయలేకపోయాను అనమాట. ఇదిగోండి మనీ ప్లాంట్ చిన్నగానే ఉంది. చూసారా, డ్రాగన్ ఫ్రూట్ సీడ్స్తో చేసిందండి. మనం బయట నుంచి కాయ తెచ్చుకుంటాం కదా, దాంతో ఆ సీడ్స్తో మొలకెత్తించిన డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఒక్కటే మిగిలింది. పది నుంచి పదిహేను మొక్కలు ఉండేవి. ప్రస్తుతానికైతే ఇది ఒక్కటే ఉంది. చూస్తున్నారు కదండి, ఇది చుక్కకూర విత్తనాలు అనమాట. ఇవి నేను ఆకు తెచ్చుకొని పప్పు చేసుకున్నాము. ఆ సీడ్స్ సరే వస్తాయో రావో తెలియదు కానీ దీంట్లో అయితే వేసేసాను అనమాట. సరే చూద్దాం. ఇదిగోండి తులసి మొక్క. పొనగంటి కూర అండి, మన గార్డెనింగ్ వీడియోలో స్పెషల్ అంటే ఎక్కువ చూపించేది పొనగంటి కూర. ఇదిగోండి ఫుల్ టబ్బు నిండా ఉంది పొనగంటి కూర. ఈ ఈ సీడ్స్ చూసారా, బచ్చల కూర విత్తనాలండి. బచ్చల కూర బెనిఫిట్స్ కూడా ఇంతకు ముందు నేను చేశాను, బచ్చల కూర పచ్చడి కూడా చేశాను. లీఫ్ అంతా పోయిందండి, లేదు ఇది సీజన్ కాదనమాట. ఇక్కడ టబ్బులో చూస్తున్నారు కదా, పొనగంటి కూర అలాగే బచ్చల కూర ఉందన్నమాట. ఇది సీజన్ కాదు, అందుకనే లీఫ్ అంతా పోయింది, అంత సీడ్స్ వచ్చేసాయి అనమాట. ఈ సీడ్స్ కింద పడి మళ్ళీ మొక్కలన్నీ వచ్చేస్తాయి అనమాట, చాలా మొక్కలు వస్తాయి. అయితే నేను ఈ మధ్యనే తెలుసుకున్న ఒక విషయం ఏంటి అంటే, బచ్చల కూరలో ఆక్సలేట్స్ ఉంటాయి అని తెలుసుకున్నాను అనమాట. వెయిట్ లాస్లో ఇది అంటే వెయిట్ లాస్కి వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఓకేనండి. ఆక్సలేట్ ఫుడ్ కనుక తీసుకుంటే మనం వెయిట్ లాస్కి ట్రై చేస్తూ ఉంటే కనుక ఆ వెయిట్ లాస్ అనేది రాదనమాట. అంటే ఈ ఆక్సలేట్స్ వెయిట్ లాస్ని అడ్డుకుంటాయి అనేది నేను తెలుసుకున్నాను అనమాట. సరే, మీలో కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందని నేను ఈ విషయం తెలియజేస్తున్నాను. ఓకేనా. నెక్స్ట్ ఇంకా మిగతా మొక్కలు చూద్దాం. ఇదిగో చూస్తున్నారు కదండి, ఇక్కడ శంకు పువ్వుల మొక్క. మన ఛానల్లో మరొక మంచి మొక్క అనమాట ఇది, శంకు పువ్వుల మొక్క. ఇవాళ తక్కువ ఉన్నాయి పువ్వులు, చూసారా. ఈ టబ్బులో చాలా మొక్కలండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, శంకు పువ్వుల మొక్క అనమాట. పువ్వులు పూస్తుంది మంచిగా, డైలీ పూజకు పువ్వులు పూస్తుంది అనమాట. ఒక పెద్ద టబ్బులో పెట్టేశాను, చూసారు కదా ఇందాక మీరు, అలా టబ్బులో పెట్టేశాను. రిమైనింగ్ చాలా వాటిల్లో ఈ మొక్కలు ఉండే అనమాట, అన్ని కుండీల్లో ఉండే అనమాట. కొన్ని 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 అక్కడొకటి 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 అన్నీ ఉన్నాయన్నమాట. అలా లేకుండా ఉండడానికి నేను ఏం చేశానంటే అన్ని పాటింగ్ మార్చేసాను అనమాట. ఒక దాంట్లోనే అన్నీ పెట్టేశాను. బట్ చాలా మొక్కలు పోయాయండి, రీపాటింగ్లో చాలా మొక్కలు పోయాయి. ఎందుకు పోయాయి అంటే ఏం చెప్పాలి, మొక్కలంటే ఇష్టం పెంచుకోవాలని ఇంకా ఎక్కువ పెట్టేదాన్నండి. బట్ రెంటెడ్ హౌసు, ఓనర్స్కి ఇష్టం ఉండదు. మనం ఏదో వాళ్ళు అంటే అందరూ ఇష్టపడరండి, అందరూ మొక్కలు ఇష్టపడరు. మొక్కలు పెంచుకుంటే మంచిదండి. మనమే సొంతంగా పంట పండించుకొని తింటే అది ఆరోగ్యం కదండి. బయట పురుగు మందులు వాడతారు, ఎలా పండించారో మనకు తెలియదు. బట్ ఇది అందరికీ అర్థం కాదండి. ఒక్కొక్కరు ఒక్కోలా థింక్ చేస్తారు. బట్ ఆ డిస్టర్బెన్స్తో నేను సరిగ్గా పెంచలేదు. ఇక్కడ కూడా చూపిస్తా, గ్రో బ్యాగ్స్ ఖాళీగా ఉన్నాయి. బాధేస్తుంది ఒక్కోసారి, నేను సరిగ్గా చేయలేకపోతున్నాను, మొక్కలు పెంచలేకపోతున్నాను. ఇక్కడ చూసారా, ఇవన్నీ చాలా ప్యాషన్గా చాలా ఇష్టంగా ఇదిగో ఇవన్నీ పెట్టాను, అన్నీ ఎండిపోయాయి. బట్ మళ్ళీ ఏదో ఒకటి గ్రో చెయ్యాలి. మనసేమో అస్సలు ఆగదండి, మొక్కలు పెంచుకోవాలి అంటే మనసు అసలు ఆగదు. మొక్కల్ని చూడకుండా మొక్కల్ని అవాయిడ్ చేయలేను అనమాట. బట్ ఉన్న పరిస్థితులు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, మన ఇష్టానికి విరుద్ధంగా ఉన్నాయన్నమాట. మనకిష్టం ఉంటే సరిపోదు కదా, మనం సొంత ఇంట్లో లేము. మనం రెంట్కున్నప్పుడు దానికి తగ్గట్టు మనం వెళ్ళాలి కాబట్టి చాలా తగ్గించేసానండి. ఇప్పుడు మీకు చూస్తూ ఉంటే ఇంకా ఎక్కువ ఉండేవి మొక్కలు, తగ్గించాను, తప్పలేదనమాట. ఇక్కడ కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, క్లోజ్లో చూపిస్తాను చూడండి ఒక్కొక్క మొక్కని. ఇంకా చాలా పెంచాలని ఇష్టం అండి. భూమి అయితే కనుక చాలా బాగుంటుంది, బట్ నాకు అవైలబుల్ లేదు. ప్రస్తుతం ఉన్న ఇంట్లో ఇంతవరకే. ఇది కూడా చాలా ఎక్కువ అనే చెప్పాలన్నమాట. ఇది పెంచడం కూడా చాలా కష్టము. మనకిష్టం ఉన్నంత మాత్రాన సరిపోదు కదా, ఓనర్స్కి కూడా నచ్చాలి కదా. వాళ్ళు డిస్టర్బెన్స్గా దీన్ని ఏదో పాడవుతాయి, ఫ్లోర్ పాడవుతుంది, అది ఇది అలా చెప్తూ ఉంటారు కదా. కాబట్టి సరిగ్గా పెంచలేకపోతున్నాను. చాలామంది అయితే నాకు కాల్ చేసి మరీ అడుగుతున్నారు. కృతజ్ఞతలు, ధన్యవాదాలండి మీ అందరికీ, చాలా చాలా thanks. నిజంగా నా మొక్కల గురించి అడిగినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాగే ఎక్కడో ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ అనిపిస్తుంది, అబ్బా స్పేస్ ఉంది, మనం సరిగ్గా పెంచలేకపోతున్నామే, మనం చేయలేకపోతున్నామే అని అనిపిస్తుంది. క్లోజ్లో చూపిస్తా చూడండి. చూస్తున్నారు కదా, ఓవరాల్గా ఒకసారి చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇన్ని మొక్కలు అయితే ఉన్నాయి. మన అరటి చెట్టు ఇదిగోండి అదొకటి, అక్కడ ఇంకో అరటి చెట్టు ఉంది. దగ్గరికి వెళ్దాం. చూసారా, చక్కగా అసలు మొక్కలతో గడుపుతూ ఉంటే అసలు ఇది ఒక గొప్ప అనుభూతి అండి. నాకైతే అలాగే అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది ఇలా టచ్ చేస్తూ ఉంటే. ఇదిగోండి, ఈ గ్రో బ్యాగ్లో వచ్చి రెండు మామిడి మొక్కలు ఉన్నాయి. ఇవి కూడా అవంతకు అవే వచ్చాయండి, మనము కంపోస్ట్ బిన్లో నుంచి వచ్చాయన్నమాట. ఇది తెలుసు కదా ఎడీనియము, ఇది చెన్నై నుంచి తీసుకొచ్చాను. ఈ బనానా చెట్టు కూడా అండి, ఈ బనానా పిలకలు, ఈ మొక్కలు వచ్చి నేను అక్క దగ్గర నుంచి తీసుకొని వచ్చాను అనమాట. తమిళనాడుకు వెళ్ళినప్పుడు తమిళనాడు నుంచి వచ్చాయన్నమాట. వీళ్ళ సొంతూరు తమిళనాడు, తమిళనాడు నుంచి హైదరాబాద్కి వచ్చారనమాట వీళ్ళు. ఇదిగోండి ఈ అరటి చెట్టు కూడా, ఈ ఎడీనియము, అలాగే ఈ బ్రహ్మకమలం కూడా అక్క దగ్గర నుంచి చెన్నై నుంచి వచ్చాయి. ఈవెన్ ఇదిగోండి రణపాల కూడా తీసుకొచ్చా, అక్క దగ్గర నుంచే తీసుకొచ్చాను. నేను గార్డెన్లో కూడా కొన్నాను. చామంతి చూసారా, చామంతి పువ్వులు చాలా ఎండిపోయిందనమాట. పువ్వులు అయితే భలే చక్కగా వచ్చాయి, వాడి పడిపోయింది చూసారా. ఇదిగో తిని పడేసిన గింజలతో పప్పాయ మొలిచింది. ఇది కప్రిల్లాకు అంటాము, వామాకు అంటారు కదండి అది. ఇంకా తులసి మొక్కలు అయితే అవంతకు అవే వచ్చేస్తాయి. అలోవెరా అండి, ఇది నాకు తెలిసి సీతాఫలం అనుకుంటా, బట్ అలా వదిలేసాను. దీన్ని సపరేట్గా పెంచితే బాగా అవుతుందేమో కానీ, బట్ అంత ఓపిక ఇప్పుడు అంత స్పేస్ అది లేదనమాట. ఇంతకుముందు చూపించాను కదండి చామదుంపలు, చామాకు చామదుంపలు గడ్డలు బాగానే ఊరాయండి. అంతకుముందు ఒకసారి చూపించాను, అప్పుడు తీసాను, మళ్ళీ పెట్టేశాను అనమాట. ఒక్కటి మాత్రమే తీసాను, అదేమి యూస్ కూడా చేయలేదు. లోపల ఉన్నాయి.
గోంగూర అండి. గోంగూర వచ్చి మార్కెట్లో నుంచి తెచ్చుకున్న తర్వాత ఆ కాడలు పెట్టాను. అంత అంత ఆకు, ఒక గుప్పడంత ఆకు వచ్చింది. నిన్న చుక్కకూర పప్పులో వేసేసాను అనమాట. దీంట్లో వచ్చి మునగ కొమ్మ పెట్టానండి. నిన్న బయటకు వెళ్ళి వస్తూ ఉంటే అక్కడ దారిలో ఎవరో మునగ చెట్టు కొట్టేశారనమాట. ఎప్పుడూ నోటీస్ చేయలేదు మునగ చెట్టుని, ఒక చోట కనపడింది. ఇదిగోండి ఈ కొమ్మలు రెండు కట్ చేసి పెట్టా, వస్తుంది రాదు తెలీదు. అయితే చెన్నై నుంచి తీసుకొచ్చా మునగ కొమ్మ, అప్పుడు రాలేదు. ఇవి కంపోస్ట్ బిన్లో వచ్చిన టమాటా మొక్కలు చూసారా ఎంత పెద్దగా అయిందో చూడండి. ఇదిగోండి చూసారా టమాటాలు. ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటా మొక్కలు కూడా ఉన్నాయి. అవంతకవి మనం తినేసి పడేసిన ఏవైతే ఉన్నాయో కంపోస్ట్ బిన్లో వేస్తామో వాటితో వచ్చాయన్నమాట ఈ టమాటా మొక్కలు. మంచిగా పూత కూడా ఉంది, కా కాత కూడా ఉంది. దాదాపుగా ఒక పది కాయలండి. ఎవరు దొంగతనం చేశారో తెలీదు. దొంగలు కూడా ఉంటారు మన చుట్టుపక్కల, మన బిల్డింగుల్లోనే ఉంటారనమాట దొంగలు కూడా. ఈ టమాటాలు దొంగతనం చేసుకుని వెళ్ళారనమాట. చాలా బాధ అనిపించింది. అరే ఇన్నాళ్ళు కష్టపడి పెంచితే ఎవరో ఒక రోజులో అలా తెంపుకొని వెళ్ళిపోయారనమాట. సరే ఇంకేం చేస్తాం, మనం ఏం చేయలేం కదా. బాధపడ్డటం అయితే బాధపడ్డం అయితే బాధపడ్డాను. ఒక ఇంకో వదిలేసాను అనమాట. ఒక నాలుగు కాయలు మాత్రం నేను తీసుకున్నాను. మిగతా ఎవరో నాకంటే ముందు పంట రావటం ఆలస్యం, దొంగలు పడి దొంగలు దోచుకెళ్ళారు టమాటాలు. సరే ఈసారైనా చూసుకోవాలి జాగ్రత్తగా. ఎంత చూస్తాం, ట్వంటీ ఫోర్ అవర్స్ కాపలా కాయలేం కదా. మంచిగా పువ్వులు వచ్చాయి, కాయలు కూడా కాస్తాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇది ప్రత్యేకించి నాకు కాల్ చేసి అడిగిన ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబర్లు, నా మొక్కలు ఎలా ఉన్నాయి ఎలా ఉన్నాయి మేడం అని మీరు అడిగారు కదా, మీకోసం డెడికేటెడ్ వీడియో అనమాట ఇది. ఇదిగోండి చూసారా అలా ఉన్నాయి. ఇక్కడ చూసారా కంపోస్ట్ బిన్లో నేను అలా ఖాళీగా పెట్టేశాను అనమాట. ఈ గ్రో బ్యాగ్స్లో ఏమీ వేయలేదు, జస్ట్ మట్టి మాత్రమే ఉంది. ఇదిగో చూస్తున్నారు కదండి శంకు పువ్వుల మొక్క. ఇదిగోండి చూడండి ఈ శంకు పువ్వులు చూసారు కదా. ఈ ఈ శంకు పువ్వులతో మంచిగా రైస్ చేసుకోవచ్చు, ఆ టీ పెట్టుకోవచ్చు, డిటాక్స్. ఈ శంకు పువ్వులు మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. మనం రైస్ వండుకోవచ్చు. ఆ బ్లూ కలర్ రైస్ వస్తుంది కదా, నేను ఒకసారి చేశాను కానీ వీడియో మాత్రం చేయలేదన్నమాట. ఈసారి నెక్స్ట్ టైం చేసినప్పుడు ఖచ్చితంగా వీడియో చేస్తాను మీ అందరి కోసం. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. దీంతో టీ పెట్టుకొని తాగొచ్చండి. డిటాక్సిఫికేషన్ అనమాట. మనం ఏదో వాడటం కంటే కూడా న్యాచురల్గా డిటాక్సిఫై చేస్తుంది బాడీని. ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒకసారి చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంట్లో పూజకు వాడుకుంటున్నాం అనమాట పువ్వులైతే. ఈసారి చేసినప్పుడు కంపల్సరీ చేస్తాను. ఇవాళ అయితే ఇదిగోండి ఒక మూడు పువ్వులే ఉన్నాయన్నమాట. తక్కువే ఉన్నాయి ఇవాళ.
ప్రస్తుతానికి ఇది అండి గార్డెనింగ్ వీడియో. చూస్తున్నారు కదా, మొక్కలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. బాగున్నాయి మొక్కలు, బట్ సంఖ్య తగ్గిస్తూ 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 వస్తున్నాను. ఎంత తగ్గించినా కూడా ఇక్కడ ఉన్నంత వరకు ఎక్కడున్నా ఇక్కడున్నా మొక్కలు పెంచడం అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. బట్ చూసి కొంచెం క్వాంటిటీ తగ్గిస్తున్నాను, ఉన్న పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి. ఇది అండి ఇవాళ వీడియో. నేను కొన్ని కొన్ని వీడియోస్ ఈ త్రీ మంత్స్ గ్యాప్లో ఫోర్ మంత్స్ గ్యాప్లో కొన్ని కొన్ని చేసి పెట్టానండి, బట్ ఎడిటింగ్ అవ్వలేదు. అవి మీకోసం ఎడిట్ చేసి నేను పోస్ట్ చేస్తాను. ప్లీజ్ ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మా ఛానల్ నిలబడుతుందండి, అది మాకు లైఫ్ ఇచ్చినట్టు అవుతుందన్నమాట. సబ్స్క్రైబర్లు అందరూ ప్లీజ్ అండి, సబ్స్క్రైబర్లు అందరూ చూడండి వీడియో, చూ చూడండి. నచ్చితే నచ్చిన పాయింట్ ఏంటో చెప్పండి, నచ్చకపోతే కూడా చెప్పండి, ఏ పాయింట్ మీకు నచ్చలేదు అనేది కూడా మాకు తెలియచేయండి. హెల్త్ వీడియోలు చేస్తున్నాను చూడండి, వెస్టేజ్ వీడియోస్ ఉన్నాయి అవి కూడా చేస్తాను, తప్పకుండా చూడండి.